వైసీపీలో అందరికీ ఒకే రూల్స్ ఉండవు. సామాజిక వర్గాన్ని అనుసరించి వివిధ రూల్స్ ఉంటాయని ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంకేతాలు పంపుతున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ సీనియర్ నేత వల్లభనేని వంశీ జైలు పాలయ్యారు. ఆయనని అరెస్టు చేసి విచారిస్తున్న పోలీసులు వంశీని విజయవాడ జైలుకు పరామర్శించారు జగన్. ఇక ఈవీఎంను బద్దలు కొట్టిన కేసులో ఇరుక్కున్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైలుకు మళ్ళీ వెళ్ళి మరీ పరామర్శించిన జగన్ ఆ తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి టీడీ టీటీ టీటీడీపై ఓ రేంజ్లో విరు విరుచుకుపడ్డారు. దీనికి కౌంటర్లు కూడా భారీగా వచ్చాయి కూటమి నేతల నుండి. ఈ అంశం పక్కన పెడితే జగన్ ఇటు వల్లభనేని వంశీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన జగన్ అదే పార్టీకి చెందిన మాజీ ఎంపీ నందిగం సురేష్ సుమారు రెండున్నర నెలలు జైలులో శిక్ష అనుభవించారు. అయినా ఏ ఒక్కరోజు కూడా జగన్ జైలుకు వెళ్ళి పరామర్శించలేదు. ఆయనకు దూరంగానే ఉన్నాడు. రెండున్నర నెలల్లో ఒక్క పావు గంట సమయం కూడా జగన్కి లభించలేదా? నందిగం సురేష్ ఏం తప్పు చేశారని నిలదీస్తున్నారు వైసీపీలోని దళిత నేతలు కొందరు. వల్లభనేని వంశీది కమ్మ సామాజిక వర్గం, ఇటు పిన్నెల్లిది జగన్కి చెందిన రెడ్డి సామాజిక వర్గం. ఈ ఇద్దరు అగ్రకులాలకు చెందిన నేతలు కావడంతో వైసీపీ అధినేత పరామర్శించాడని, నందిగం సురేష్ నిమ్న కులాలకు చెందిన నేత కావడంతో కనీసం జైలు వైపు చూడలేదని విమర్శిస్తున్నారు దళిత నేతలు. తక్కువ కులంలో జన్మించడమే నందిగం సురేష్ చేసిన పాపమా అని నిలదీస్తున్నారు. వల్లభనేని వంశీ, పిన్నెల్లి కంటే జగన్ వెంట ఎక్కువగా కనిపించేది సురేష్ అని గుర్తు చేస్తున్నారు ఆయన కుటుంబ సభ్యులు. జగన్ గుంటూరు మిర్చి యార్డు సందర్శన సమయంలోనూ నందిగం సురేష్ని ఆయన సెక్యూరిటీ సిబ్బంది విసిరి పెడుతున్న దృశ్యాలకు చర్చకు దారితీశాయి. జగన్ కోసం గతంలోనూ నందిగం సురేష్ జైలుకు వెళ్ళాడు. అయినా వైసీపీ అధినేత నందిగంని లైట్ తీసుకున్నాడనే చర్చ మొదలైంది. ఇవేవీ జగన్కి గుర్తులేదా అని ప్రశ్నిస్తున్నారు దళిత నేతలు. మరి జగన్ టీం వీటికి ఎలాంటి సమాధానం చెబుతుందో చూడాలి. మరోవైపు ఏపీలో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. రాష్ట్రంలోని ప్రజలందరికీ ఉచిత ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపజేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఈ పథకం అమల్లోకి వస్తే విప్లవాత్మకమైన చర్యగా అభివర్ణించొచ్చు. ఈ నిర్ణయంపై త్వరలోనే ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించి అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నారు. ఇందుకు అనుగుణంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక యూనిట్, గుంటూరు నుంచి రాయలసీమ జిల్లాల వరకు మరో యూనిట్గా గుర్తించి టెండర్ పిలవబోతున్నారు. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కింద ఏడాదికి ఇరవై ఐదు లక్షల విలువైన చికిత్స చికిత్సలను ప్రస్తుతం ఉచితంగా అందిస్తున్నారు. కొత్త బీమా విధానంలో వార్షిక పరిమితి, ఇతర షరతులతో నిమిత్తం లేకుండా ప్రజలందరికీ ఉచితంగా బీమా సౌకర్యాన్ని కల్పించేందుకు వీలుగా టెండర్ డాక్యుమెంట్ సిద్ధమైంది. ప్రతి కుటుంబానికి ఇప్పుడున్న ఇరవై ఐదు లక్షల వార్షిక పరిమితి వైద్య సేవలు యథావిధిగా కొనసాగనున్నాయి. అయితే ఏడాదికి ఇరవై ఐదు లక్ష రెండు పాయింట్ ఐదు లక్షల వైద్య సేవలు ఉచితంగా అందించేలా టెండర్ పిలవనున్నారు. ఆ పైన చికిత్సకు అయ్యే ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ భరిస్తుంది. దీనిని హై హైబ్రిడ్ విధానంగా పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఏడాది ఏడాదికి రెండున్నర లక్షల లోపు వ్యయమయ్యే ట్రీట్మెంట్ పొందేవారి సంఖ్యలో రాష్ట్రంలో తొంభై ఏడు శాతం వరకు ఉంది. సీఎం చంద్రబాబు స్థాయిలో నిర్ణయం జరిగిన అనంతరం ఈ ఏడాది ఏప్రిల్ లేదా మే నుంచి బీమా విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఉచిత ఆరోగ్య బీమా కల్పనపై ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో ప్రధానంగా చర్చ జరగనుంది. ఈ మేరకు ప్రతిపాదనల్లో కొన్ని మార్పులు చేర్పులు చేయనున్నారు. ప్రస్తుతం వారికి ఆదాయం ఐదు లక్షల లోపు ఉన్న వారికి ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందుతున్నాయి. ఈ పరిధిలో కోటి నలభై మూడు లక్షల కుటుంబాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి మరో ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది ఉన్నారు. బీమా పథకం కింద ఒక్కో ఉద్యోగి, పెన్షనర్ రూపాయలు ఏడు వేల వరకు చెల్లిస్తున్నారు. జర్నలిస్టులు కూడా ప్రీమియం చెల్లిస్తున్నారు. ప్రీమియం చెల్లించే జాబితాలో ఉన్న వారికి మినహాయించి మిగిలిన వారందరికీ బీమా విధానాన్ని వర్తింపచేసేందుకు వీలుగా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. నిర్దేశించిన రెండు యూనిట్లకు కలిపి ఒక టెండర్ పిలుస్తారు. తక్కువ మొత్తాన్ని కోట్ చేసి ఎల్ వన్గా ప్రైవేట్ కంపెనీ వస్తే అదే ధరకు సేవలు అందించేందుకు వీలుగా ప్రభుత్వ రంగ సంస్థను ఆహ్వానిస్తారు. దీనికి ప్రభుత్వ రంగ సంస్థ ఆమోదం తెలిపితే మరో యూనిట్ బాధ్యత అప్పగిస్తారు. ఒకవేళ ప్రభుత్వ రంగ సంస్థనే ఎల్ వన్గా వస్తే రెండు యూనిట్ల బాధ్యతలను అప్పగిస్తారు. ప్రభుత్వ రంగ సంస్థ ద్వారానే సేవలు కొనసాగించాలనేది ప్రభుత్వం ఉద్దేశం. ప్రస్తుతం ట్రస్ట్ ద్వారా రోగి చికిత్సకు ముందస్తు అనుమతి లభించేందుకు ఇరవై నాలుగు గంటల వరకు సమయం పడుతోంది. బీమా విధానంలో ఆరు గంటల్లోనే చికిత్స ప్రారంభానికి అనుమతి లభించనుంది. ఇక చికిత్సను ఆమోదం తెలిపేందుకు బీమా సంస్థ నిరాకరిస్తే వెంటనే అప్పీలు చేసుకునే వెసులుబాటు కల్పిస్తారు. ఈ విధానంలో ప్రభుత్వానికి అపరిమిత అధికారాలు ఉంటాయి. ఎంపిక చేసిన బీమా కంపెనీ మూడేళ్ల పాటు సర్వీసు అందించాలి. ప్రతి ఏడాది పనితీరు సమీక్షిస్తారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు అనుబంధ హాస్పిటల్స్లో బీమా విధానంలోనూ కొనసాగుతాయి. వైద్య మిత్రుల సేవలను కొనసాగిస్తారు. ఎంపిక చేసిన బీమా సంస్థలకు ప్రతి మూడు నెలలకోసారి ప్రభుత్వ పరంగా ముందుగానే చెల్లింపులు చేస్తారు. దీనివల్ల బిల్లుల చెల్లింపుల సమస్యలు తలెత్తవు. రోగులకు అందించిన చికిత్స వివరాలను అందిన తర్వాత బీమా సంస్థలు సాధ్యమైనంత త్వరగా చెల్లింపులు చేసేలా నిర్దేశిత గడువును కూడా టెండర్ డాక్యుమెంట్లో పొందుపరుస్తున్నారు. ప్రస్తుతం ముప్పై రకాల స్పెషాలిటీతో కలిపి మూడు వేల రెండు వంద రెండు వందల యాభై ఏడు రకాల చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. వీటిని అలాగే కొనసాగించనున్నారు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద అందే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రకాల చికిత్సలు ఇందులో ఉన్నాయి. బీమా ప్రీమియం కింద ప్రభుత్వం చెల్లించే మొత్తం కంటే తక్కువగా ఖర్చయితే అందులో నిర్వహణ వ్యయ మొత్తాన్ని కంపెనీలు మినహాయించుకుని మిగిలిన దానిని వెనక్కి ఇచ్చేయాలి. ఎక్కువైతే మాత్రం బీమా కంపెనీ భరించాలన్న విధంగా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ప్రతి కుటుంబం తరపున ప్రభుత్వం చెల్లించాల్సిన ప్రీమియం రెండు వేల ఐదు వందల వరకు ఉండొచ్చని అంచనా. జాతీయ స్థాయిలో పిలిచే టెండర్ల ద్వారా ప్రభుత్వ, ప్రైవేట్ బీమా కంపెనీలు పోటీ పడతాయి. తమిళనాడు, జార్ఖండ్, రాజస్థాన్, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వ బీమా సంస్థల ద్వారా అక్కడి వారికి వైద్య సేవలు అందుతున్నాయి. WHO అధ్యయన ఫలితాలు, వివిధ రాష్ట్రాల్లో అమల్లో ఉన్న ఉత్తమ పద్ధతులను ప్రభుత్వం సమీక్షించింది.